జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో భూతం, ఖచ్చితంగా భూస్థాపితం చేయాల్సిందే, భూస్థాపితం చేస్తామనేటువంటిది టీడీపీ వార్నింగ్. ఈ వార్నింగ్ని బేస్ చేసుకుంటే రాబోయేటువంటి రోజుల్లో నెక్స్ట్ ఎలక్షన్స్ కల్లా వైసీపీ ఉంటుందా, ఉండనిస్తుందా కూటమి?
సాధ్యపడుతుందా కూటమికి? అంత శక్తి ఉందా కూటమికి? అసలు అంత శక్తి కూటమికి కాదు, ఏ రాజకీయ పార్టీకైనా ఉందా? ఒక పార్టీని అంతం చేసేటటువంటిది వాళ్ళ పిచ్చి భ్రమలు తప్ప ప్రజల నుంచి రావాలి సార్ ఎవరికైనా. అణిచేటే అణిచిపోయేటటువంటి రాజకీయ పార్టీనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ? ఈ రాష్ట్రంలో మొదటిసారి అరవై ఏడు సీట్లు గెలుచుకున్నాం, రెండోసారి నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకున్నాం, తర్వాత పదకొండు సీట్లు మాత్రమే గెలుచుకున్నాం. ఇవన్నీ ఇప్పుడు సింగిల్గా ఫైట్ చేసి, that is our strength, original strength. ఇందాక నేను చెప్పినట్టుగా ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు పర్సెంట్ ఓట్ షేర్ ఉన్నటువంటి రాజకీయ పార్టీని మీరు అధికారంలో ఉండి అణిచేస్తాం అనుకుంటే, అణిగిపోద్దని అనుకుంటే భ్రమ సార్.